హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Raju, welcome to our channel. Hello friends, ఈ రోజు ఈ వీడియోలో చూపించేది మహావిష్ణు దశావతారంలో ఒకటైన కూర్మ అవతారం మొట్టమొదటి ఆలయం ఎక్కడుందో అది ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఆలయం ఎక్కడ లేదండి, మన srikakulamలో గార మండలము srikurmam అనే విలేజ్ దగ్గర ఉంది. srikakulam నుంచి ఒక 13 కిలోమీటర్లు వస్తే రైట్ సైడ్ లో మనకి ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి దగ్గర దగ్గర 4.5 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఎన్నో విశేషాలు వింతలు కూడా ఉన్నాయి. సో అవన్నీ మీకు ఈరోజు చూపిస్తాను. ఒక 4.5 కిలోమీటర్లు వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో మనకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది చూసారా? సో ఆ ఆర్చ్ లోపలికి వెళ్ళాలి. అక్కడే Sri Kurmanadh temple ఉంది. ఆలయానికి రెండు ప్రవేశాలు అయితే ఉంటాయండి. ఇటువైపు ఒకటి, అలాగే దక్షిణ వైపు కూడా ఒకటి ఉంది. సో ఇక్కడ ఉన్న విశేషాలు ఒక్కొక్కటి వివరిస్తూ చెప్తాను, మీరు అలాగే పరిసరాలు కూడా గమనిస్తూ ఉండండి. ఇది అత్యంత పురాతనమైనది కనుక దీన్ని ఆది కూర్మ క్షేత్రం అని పిలుస్తారు. శ్వేత మహారాజు అనే రాజు తపస్సు చేసి ఆ మహావిష్ణు యొక్క కూర్మావతారాన్ని స్వయంభూకి వెలిసేలా చేశాడు. ఇక్కడ ఆలయంలో ఉన్న శ్రీకూర్మనాథ స్వామి ముఖము పశ్చిమాన్ని తిరిగి ఉంటుంది. సో అందుకోసమే ఏ ఆలయంలో లేనట్టు తూర్పు సైడ్ ఒకటి, పడమర సైడ్ ఒకటి, రెండు దిక్కులు రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి ఇక్కడ. సో మీరు ఎప్పుడైనా ఇక్కడ దర్శనానికి వస్తే సో ఇక్కడైతే మొత్తం దీని హిస్టరీ మొత్తం ఇక్కడ రాసి పెట్టారు. ఇంకా మీకు ఇంకా కావాలనుకుంటే గూగుల్ కూడా సెర్చ్ చేయండి. నేనైతే చాలా సెర్చ్ చేశాను, చాలా అంటే చాలా విశేషాలు ఉన్నాయి. కొన్ని నమ్మాలనిపిస్తే కొన్ని నమ్మబుద్ధి కాదు, ఎందుకంటే అలా ఉంటాయి అన్నమాట. కాకపోతే పూర్వకాలంలో అవన్నీ జరిగి ఉంటాయి బట్టి మనం నమ్మాలి. ఇక్కడ ఉన్న మరొక విశేషం ఏమిటంటే శ్వేత పుష్కరిణి, అదే కోనేటి అంటాం కదా, అది అన్ని ఆలయాల్లో ఉంటాయి కదా. ఇందులో విశేషం ఏంటంటే శ్వేత పుష్కరిణి అంటే దీన్ని సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువే తన సుదర్శన చక్రంతో ఏర్పరిచారు. సో అందుకోసం దీన్ని శ్వేత పుష్కరిణి అంటే స్వయంగా వెలిచిన కోనేటు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవే మన మహావిష్ణువు యొక్క దశావతారాలు. సో మీరు కానీ ఇక్కడ శ్రీ కూర్మనాథ టెంపుల్కి వస్తే మాత్రము మనము చాలా వరకు విన్న స్టోరీస్ ఇక్కడ మన నిజంగా కనిపిస్తాయి అన్నమాట. సో అలా ఉంటది. ఒక్కసారి మీరు ఎప్పుడైనా సరే srikakulam వచ్చారో ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఉన్న ఎన్నో విశేషాలు నేను కొన్ని అయితే చెప్తాను. సో మీరైతే అసలు నమ్మలేని విశేషాలు కూడా ఉన్నాయి. నేనైతే కొన్ని చెప్పగలను. మన పాత టైంలో ఇప్పుడు ప్రజెంట్ ఆ దేవుళ్ళు ఉన్న టైంలో అవన్నీ నిజం అని చెప్పి చాలా మందికి అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది. సో ఇక్కడ కొన్ని విశేషాలు మీరు అసలు షాక్ అవుతారు, నిజమా అన్నట్టు అసలు నమ్మను కూడా నమ్మలేరు, కొన్ని అలా ఉంటాయి అన్నమాట. కాకపోతే అవన్నీ నిజాలండి. ఒక్కసారి మీరు ఇక్కడికి వస్తే దీని హిస్టరీ మొత్తం తెలుసుకోండి, మీరు మాత్రం అసలు మతి పోతుంది. నేను చిన్నప్పటి నుంచి చాలా టైమ్స్ వచ్చాను కానీ ఎప్పుడు కూడా తెలుసుకోలేదండి. నేను అప్పుడు మామూలుగా ఏదో దర్శనానికి వచ్చి వెళ్ళిపోయాను కానీ ఎంత హిస్టరీ ఉందో నాకు అసలు తెలియదు మాట. ఇప్పుడు ఆ కోనేటి ఉంది కదండి, ఆ కోనేటి నుండి ఆలయంలోకి ఒక దారి కూడా ఉందని పురాణాలు చెప్తున్నాయి అన్నమాట ఇక్కడ. అంతేకాదండి, శ్రీ మహాలక్ష్మి గరుడు వాహనంపై వచ్చి ఆ కోనేటి నుండి ఈ ఆలయంలోకి వచ్చి శ్రీకూర్మ నాయక్గా పూజలు అందుకుంటున్నారంట. ఈ Sri Kurmam temple లో ఒక రోజు స్పెషల్ గా ఒక రోజు ఉంటదండి. ఆ రోజు అనేది మీకు చెప్తాను, ఈ వీడియోలో చెప్తాను. సో ఆ రోజు అయితే ఫుల్ రష్ గా ఉంటది. ప్రెజెంట్ అయితే ఖాళీగా ఉంది అనుకోండి, ఆ రోజు చాలా అంటే చాలా రష్ గా ఉంటది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే మన కోనేటు, అదే శ్వేత పుష్కరిణి. ఇక్కడ మన తల్లిదండ్రుల అస్థికలను కలిపితే కొన్నాళ్ళకు సాలగ్రామ శిలలుగా మారుతాయంట. సో సాలగ్రామ శిలలు అంటే నాకు తెలియలేదు, సో గూగుల్లో కొట్టి చూశాను. సో అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి ఇంతకుముందు మీరు యూట్యూబ్లో చాలా టైం చూసుంటారు. నేను కూడా కన్ఫర్మ్ చేసుకున్నా, అవే సాలగ్రామ శిలలు అంట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎదురు కనిపిస్తుంది అక్కడ మంచినీరు ఉంటది. మనకి లోపల ఎక్కడ షాపులు ఏమి ఉండవు, బయటికి వెళ్ళి తీసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా దాహంగా ఉంటే అక్కడ తీసుకోండి. సో అలాగే ఈ పక్కన చూస్తారు కదా మనకి తాబేల పార్క్. సో ఇక్కడ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను టోటల్గా ఎన్ని ఉన్నాయంటే దగ్గర దగ్గర నాకు తెలిసి 100+ ఉంటాయి. ఇవే కాదు ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఇక్కడ చాలా చిన్న చిన్నవి. సో వీటికి మనం ఫుడ్ కూడా పెట్టచ్చు. ఫుడ్ పెట్టచ్చు అంటే డైరెక్ట్గా మన చేతులతో పెట్టకూడదు, వాటి కోసం ఫుడ్ మనం కొనేసి ఇవ్వచ్చు. అక్కడ మన అధికారులు ఉంటారు, వాళ్ళకి మనము మేము ఇంత ఇలా ఇవ్వాలనుకుంటున్నాం అని చెప్పేసి ఫీడ్ కోసం మనీ ఇవ్వచ్చు. సో ఇలా కాదు ఇంకా చాలా ఉన్నాయి ఇందులో, మీకు అలా చూపిస్తున్నా. చివరి వరకు ఉంది పార్క్ అయితే. రీసెంట్ అంటే పాతకాలం కాదు, రీసెంట్ అంటే అవ్వచ్చు, ఒక 10 years అవ్వచ్చు అనుకుంటా. ఈ 10 years లో అరేంజ్ చేశారు, ఇంతకుముందు అయితే లేదు. సో ఇంకా ఏంటంటే విశేషాలు అవన్నీ మేము ఒక్కొక్కటి వివరిస్తున్నాం, అలాగే వింటూ ఉండండి, అలాగే చూస్తూ కూడా ఉండండి. మీరు నమ్మలేని అతి పెద్ద విశేషం ఇదేనండి. ఇక్కడ నుండి అంటే ఈ srikurmam నుండి కాశీ వరకు సొరంగ మార్గం ఉందని పెద్దలు అంటారండి ఇక్కడ. సో యాక్చువల్గా ఇది నిజంగా ఉందండి. ఇది పోను పోను అంటే రోజులు గడిచే కొద్దీ ఎక్కువ మృగాలు ఎక్కువగా తిరగబట్టి దాన్ని మూసివేశారని చెప్పేసి అదొక ఇది కూడా ఉంది. సో అదే అంతేకాదండి, అక్కడ నుంచి మన కాశీ నుండి నీళ్లు కూడా ఇక్కడ వరకు వస్తాయని చెప్పేసి అంటారు. అందుకే ఇక్కడ వర్షాలు పడకపోయినా సరే కోనేటి నీళ్లు ఎప్పుడు ఇంకిపోవని చెప్పేసి పురోహితులు చెప్తున్నారు. ఆలయం లోపు రెండు ప్రవేశాలు, అటువైపు ఒక ప్రవేశం, ఇటువైపు ఈ దక్షిణ వైపు ప్రవేశము, అలాగే అటువైపు తూర్పు వైపు ప్రవేశము. సో ఇక్కడ కూడా మనకి మీకు చెప్పాను కదా ధ్వజస్తంభాలు రెండు చూశారు కదా, ఆల్రెడీ ముందు చూసారు, దీని వెనకలు కూడా ఒకటి చూశారు కదా. సో రెండు ధ్వజస్తంభాలు అన్నమాట. ఈ పుణ్యక్షేత్రాన్ని చాలా మంది మహానుభావులు దర్శించుకున్నారండి. అందులో లవకుశులు, బలరాముడు, దుర్వాసుడు, శ్రీ శంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ నరహరి తీర్థులు, శ్రీ చైతన్య ప్రభుపాదులు. సో ఇలాంటి వారు చాలా మంది దర్శించుకున్నారు. లవకుశులే దర్శించుకున్నారంటే ఈ ఆలయం ఎప్పటిదో ఆలోచించండి. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ దేవాలయం దోచుకోవడానికండి పాతకాలంలో అదే 11 నుండి 17వ శతాబ్దంలో మధ్యలో మొఘల్ చక్రవర్తులు దోచుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చారండి. సో వాళ్ళ కంట పడకుండా వీటిని అంటే ఈ దేవాలయాన్ని సున్నము గుగ్గులం కలిపి పూతగా అంటే పెద్ద గుట్టలా తయారు చేసి ఉంచారన్నమాట, అంటే ఎవరు కనిపించకుండా. ఆ తర్వాత ఆ పూతని తొలగించినప్పుడు వాడుకున్న మరి సున్నం గట్ట కొన్ని గోడల పైన కొన్ని శిలలు ఉంటాయి కదండి, ఆ శిలలకి ఇప్పటికి కూడా ఉన్నది. మీరు ఎప్పుడైనా వచ్చి ఒకసారి పరిశీలించండి, మీకు తెలుస్తుంది. సో శ్రీకూర్మనాథుని దర్శించుకుంటే మనకున్న రోగాలు శనిదోషం అన్ని పోవు, అష్ట ఐశ్వర్యాలతో ఉంటారనేసి ఇక్కడ ఉన్న జనాలు అంటే ప్రజలు నమ్మకం అన్నమాట. ఈ పుణ్యక్షేత్రం అనేది చాలా లక్షల సంవత్సరాల క్రితం ఉందని అందరికీ తెలిసిందే. కాలం గడిచే కొద్దీ శిథిలమైన ప్రతిసారి మళ్ళీ ఆలయం కట్టారు. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం వచ్చేసరికి కట్టి ఒక 700 సంవత్సరాలు అయిందంట.
సో ఒకరోజు స్పెషల్ డే అని చెప్పాను కదా, మాఘమాసంలో అమావాస్య దాటిన తర్వాత నాలుగో రోజున ఇక్కడ కోనేటిలో స్నానం చేసిన వాళ్ళకి స్వయంగా ఆ గంగాదేవి వచ్చి మన పాపాలని తొలగిస్తుందని చెప్పేసి ఇక్కడ నమ్ముతారు. ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మన వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.